పులివెందుల పట్టణంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నియోజకవర్గ ఇంచార్జ్ బీటెక్ రవి ఆధ్వర్యంలో స్థానిక శ్రీనివాస్ థియేటర్ వద్ద నుండి ప్రారంభించారు. ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమం గురించి ప్రజలకు వివరించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఇన్ఛార్జ్ బీటెక్ రవి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించడం కోసం నేటి నుంచి నెల రోజుల పాటు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని పులివెందుల నియోజకవర్గంలో విజయవంతంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
ముఖ్యంగా సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇందులో ముఖ్య ప్రధాన ఉద్దేశం ఏంటంటే, అంటే మా ముఖ్యమంత్రి గారు మాకు దిశానిర్దేశం చేసింది ఏంటంటే, ఈ సంవత్సర కాలంలో మనం ఏమేమి పనులు చేశాము, ప్రజలకు ఉపయోగపడే విధంగా మనం ఏ రకంగా పరిపాలించాము, అవన్నీ కూడా మీరు తర్వాత బూత్ బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ సభ్యులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ కలిసి ప్రతి ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళి మనం ఏదైతే రాష్ట్ర పార్టీ ఆఫీస్ నుంచి వచ్చాయో వచ్చి ఆ కరపత్రాలన్నీ కూడా ప్రతి ఇంటికి పంచి ఈ సంవత్సర కాలంలో మేము ఎన్ని హామీలు ఇచ్చామో అన్ని హామీలు ఈ రకంగా నెరవేర్చాము, ఇంకా కొన్ని నెరవేర్చేటి ఉన్నాయి, అవన్నీ కూడా దానికి కూడా ఒక ప్లానింగు, తర్వాత ఒక డేట్లు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీరే స్వయంగా పోయి ప్రజలకు వివరించాల్సిందిగా, ఎందుకంటే మనము చేసిన పనులు మనం చెప్పుకోకపోతే అది చాలా, అంటే వాళ్ళు ముఖ్యంగా ప్రతిపక్షం వాళ్ళు కూడా ప్రజలను మనం ఏం చేయలేదని అదని ఇంకా ఈ రకంగా మభ్యపెట్టే ప్రమాదం ఉంది. కాబట్టి మనం నిజాయితీగా ఏ ఏ పనులు అయితే మనం చేశామో అవన్నీ కూడా ప్రజల్లోకి పోయి తప్పకుండా వివరించాల్సిన బాధ్యత ఉందని ఇక్కడికి అంతా రావడం జరిగింది. ఫస్ట్ గవర్నమెంట్ వస్తానే తర్వాత పెన్షన్ మూడు వేలు ఉండేది, వచ్చేసి నాలుగు వేల రూపాయలు ఒకటేసారి వెయ్యి రూపాయలు పెంచడం. అదే జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచేదానికి నానా హై చేసి అది ఐదేళ్లకు రెండు వందల యాభై చొప్పున నాలుగేళ్ళు పెంచి లాస్ట్ లాస్ట్ ఎలక్షన్ అప్పుడు మూడు వేలు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట మేరకు ఒక్కటేసారి వెయ్యి రూపాయలు పెంచి ఏ రోజైతే అనౌన్స్ చేశామో ఆ రెండు నెలలది కూడా ఆ రెండు నెలలది కూడా బాకీల పరంగా వసూలు చేసినట్లు అందరికీ ఆరు వేల రూపాయలు ఇచ్చి, తర్వాత వికలాంగులకు కానీ ఆరు వేలు, ఇంకా కొందరికి పదివేలు, ఇంకా తీర్మానంగా ఏ పని చేయకుండా మంచాన పడిన వాళ్ళకు పదిహేను వేలు, ఆ రకంగా కూడా పెన్షన్ అంటే ఇచ్చిన మాట ప్రకారం మేము పెన్షన్ చేశాం.
ఏదైతే Jaganmohan Reddy land titling act పెట్టి ప్రజలను నిద్రలేని రాత్రులు చేశాడో అది వస్తానే అది కూడా రద్దు చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్లను ఎక్కడైతే రద్దు చేశామో ఇక్కడే మనకు దగ్గరలో జూనియర్ కాలేజ్ దగ్గర అన్నా క్యాంటీన్లు కూడా పెట్టడం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎలక్షన్స్ అప్పుడు ఆయన సతీమణి భారతి గారు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి అని చెప్పి, తీరా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంట్లో ఒక్క పిల్లవానికి అని అనౌన్స్ చేసి తర్వాత అమ్మఒడి ఒక్కరికే ఇవ్వడం జరిగింది. అదే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత రాకముందు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం పేరుతో ఇస్తామని ఆ మాట కూడా మేము నిలబెట్టుకోవడం జరిగింది. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఏదైతే మనం ఎలక్షన్స్లో హామీ ఇచ్చామో మహిళలకు ఉచిత బస్సు ఆర్టీసీలో అనేది కూడా ఆగస్టు పదహైదు నుంచి అవుతూ ఉంది. అన్నదాత సుఖీభవ కూడా కేంద్రంతో కలుపుకొని ఇరవై వేలు ఇస్తామన్నాం, అది కూడా తొందరలో కూడా తర్వాత రైతు సోదరులకు అందరికీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత దీపం పథకం సిలిండర్లు కూడా ఫస్ట్ సంవత్సరం మా త్రీ మంత్స్కు ఒకటి, త్రీ మంత్స్కు ఒకటి ఇస్తా అని చెప్పాం. ఆ రకంగా ఒక సిలిండరు మన రాష్ట్రంలోని మహిళలందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. రెండో విడత కూడా తొందరలో. ఇలా చెప్పిన హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ఇక ఒకటి పెండింగ్ ఏంటంటే ఏదైతే మేము మహిళా సోదరీమణులకు నెలకు పదిహేను వేలు చొప్పున ఇస్తామన్నామో దానికి కూడా పీ ఫోర్ మోడల్ను ఆ సిఎస్ఆర్ కాలంను పెట్టి దాని ప్రకారంగా కూడా అది కూడా మేము పూర్తి చేస్తామని కూడా మాకు ముఖ్యమంత్రి గారు తొందరలోనే పూర్తి చేస్తామని చెప్పారు. ఇంకొక పెండింగ్ విషయం ఏంటంటే మేము ఏదైతే ఎలక్షన్ల కన్నా ముందు నిరుద్యోగులకు మూడు వేలు నిరుద్యోగ భృతి చెప్పాం, అది ఇంకా ఆ పథకం అమలు కాలేదు. దాన్ని కూడా స్టెప్ బై స్టెప్ తీసుకొని తొందరలోనే నిరుద్యోగ భృతి కూడా ఇస్తాము. ఇంకా ఏముంది, సూపర్ సిక్స్ చెప్పినటన్నీ మేము అమలు చేసే పరిస్థితి. ఒకటి రెండు పెండింగ్ ఉంటే ఈ రకంగా చేస్తాము, ఈ డేట్లో చేస్తామని చెప్తున్నాం. వాళ్ళు మాట్లాడితే ఒక్క హామీ కూడా అమలు కాలేదని ఎట్లా వాళ్ళకు అసలు ఆ రకంగా నోరు ఎలా వస్తుందో అర్థం కాలే. ఇంకోటి కూడా ప్రజలకు మనము మీరు వివరించాల్సిన బాధ్యత ఏంటంటే గతంలో లిక్కర్ విధానం వాళ్ళకి ఇష్టం వచ్చిన బ్రాండ్లను ప్రజల మీద రుద్ది నాసిరకం మందంతా అమ్మి, ఇప్పుడు ఎవరినన్నా అడగండి వాళ్ళకి కావాల్సిన బ్రాండ్ వాళ్ళు కొనుక్కుంటున్నారు, అది కూడా ఆరోగ్యకరమైన మందు ఈరోజు అమ్ముతూ ఉన్నాం. అదే జగన్ రెడ్డి సొంత డిస్టిలరీలను పెట్టి నాసిరకము పెట్టి ఎంతమంది ప్రజలతో లివర్లు కిడ్నీలు పోయి ఎంతమంది చనిపోయినారో లెక్కలు వేస్తే దాదాపు తర్వాత కొన్ని లక్షల మంది చనిపోయారు, కొన్ని లక్షల కుటుంబాలకు అది ఎఫెక్ట్ అయింది. ఈరోజు కావాల్సినది వాళ్ళకు నచ్చినది నాణ్యతమైన మందు తాగే పరిస్థితులు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ గవర్నమెంట్కు మన గవర్నమెంట్కు అనేక రకమైన వ్యత్యాసాలు. తర్వాత టోటల్గా ఒక సంవత్సరంలోనే మేము ఇన్ని చేశాము, ఇంకా నాలుగేళ్ల కాలంలో మీకు చెప్పిన హామీలన్నీ కూడా తర్వాత పూర్తి చేస్తామని కూడా చెప్పడం. లోకల్గా సమస్య ఏంటంటే ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఈ సందులో వాళ్ళు కానీ పక్క వాళ్ళు అడుగుతుంది, వర్షం వస్తే శ్రీనివాసాల దగ్గర మోకాళ్ళ పైన లోతుల్లో నీళ్ళు వచ్చి ఒక పదహైదు ఇరవై రోజులు నడిచేదానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందంటున్నారు. అక్కడ ఆల్రెడీ సిమెంట్ రోడ్డు ఉంది కాబట్టి సిమెంట్ రోడ్డు మీద మళ్ళీ రోడ్డు వేయాలంటే అధికారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాటికి ఈరోజు సాయంత్రమే మున్సిపల్ కమిషనర్ను పంపిస్తాం. దాని సాధ్యాసాధ్యాలు చూసి ఏ రకంగా అయితే ఆ ఇబ్బంది తీరుతుందో ఆ రకంగా ప్రభుత్వం యాక్ట్ చేసి ఈ సమస్యను దీనికి ఒక శాశ్వత పరిష్కారం కూడా చూపిస్తామని కూడా తెలియజేస్తాం.